అందరికీ నమస్కారం. నేను మీ శ్రీనివాస్. గత వీడియోలో మనం కేడీఆర్ అండ్ జేఎస్ సంచలన సర్వేను మనం చర్చించడం జరిగింది. అయితే నిన్న ఏదైతే మనం చర్చించిన వీడియోకి దగ్గరలోనే ఇప్పుడు మనం ఏదైతే చర్చించబోతున్నామో ఆ సర్వే కూడా ఉందని మనం చెప్పవచ్చు. అయితే ఈ సర్వే యొక్క ముఖ్య సారాంశం ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల గారు చేపడతారు అన్న తర్వాత అయితే ఈ సర్వే అయితే ప్రారంభించడం జరిగిందని ప్రశాంత్ కిషోర్ గారు తెలియజేశారంటూ వార్తలు వస్తున్నాయి. అయితే ఈ ప్రశాంత్ కిషోర్ రూపంలో లీక్ అయిందంటూ ఈ సర్వే అయితే ప్రస్తుతం అందరికీ చక్కర్లు కొడుతుంది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ ప్రశాంత్ కిషోర్ పేరుతో లీక్ అవుతున్న సర్వే ఏ ఏ పార్టీలకి అనుకూలంగా ఉంది, ఏ ఏ జిల్లాల్లో ఎవరెవరికి ఎన్నెన్ని స్థానాలు వచ్చే అవకాశాలు ఉన్నాయో మనం పూర్తిగా చర్చించుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు ఇంతవరకు మా Q99NEWS channel subscribe చేసుకోకపోతే తప్పనిసరిగా మా Q99NEWS channel subscribe చేసి మీకు ఈ వీడియో నచ్చితే 10 మందికి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్దాం. ముందుగా జిల్లాల వారీగా చూసుకుంటే మొత్తం ఈ 13 జిల్లాలకు గాను శ్రీకాకుళం జిల్లా విషయానికి వచ్చినప్పుడైతే శ్రీకాకుళం జిల్లాలో 10 అసెంబ్లీ స్థానాలు ఉంటే ఇందులో కేవలం వైసీపీ ఏదైతే ప్రస్తుత వైఎస్ఆర్సీపీ పార్టీ ఉందో ఒక స్థానానికి మాత్రమే పరిమితం అవుతుందని ఈ సర్వే అయితే వెల్లడించింది. ఇందులో టీడీపీ అండ్ జనసేన పొత్తులో భాగంగా ఈ రెండింటికి 9 సీట్లు వచ్చే అవకాశం ఉన్నట్లు ఈ యొక్క ప్రశాంత్ కిషోర్ పేరు మీద వైరల్ అవుతున్నటువంటి సర్వే యొక్క సారాంశంగా మనం చెప్పవచ్చు. ఇక రెండోది విజయనగరం చూసుకుంటే విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి 9 అసెంబ్లీ స్థానాలకు గాను 3 అసెంబ్లీ స్థానాల్లో వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని, అలాగే టీడీపీ అండ్ జనసేన పార్టీ 6 స్థానాల్లో గెలుపొందే అవకాశాలు ఉన్నట్లు ఈ యొక్క ప్రశాంత్ కిషోర్ సర్వే పేరు మీద తిరుగుతున్నటువంటి లీక్ అయినటువంటి సర్వే యొక్క సారాంశంగా మనం చెప్పుకోవచ్చు. ఇక విశాఖపట్నం జిల్లాకు వచ్చినట్లయితే ఈ విశాఖపట్నం జిల్లాలో 15 అసెంబ్లీ స్థానాలకు గాను 2 అసెంబ్లీ స్థానాలకు మాత్రమే వైఎస్ఆర్సీపీ పరిమితం అవుతుందని, ముఖ్యంగా 13 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అండ్ జనసేన పార్టీ ముందంజలో ఉంటుంది, అత్యధిక స్థానాలు గెలుచుకుంటుందని ఈ ప్రశాంత్ కిషోర్ పేరు మీద లీక్ అవుతున్నటువంటి సర్వే సారాంశంగా మనం చెప్పుకోవచ్చు. ఇక తూర్పు గోదావరి జిల్లా విషయంలోకి వచ్చినప్పుడు చూసుకుంటే అత్యధికంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నియోజకవర్గాల్లో ఇది మన ప్రథమలో ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ 19 అసెంబ్లీ స్థానాల్లో కేవలం 2 అసెంబ్లీ స్థానాలకు మాత్రమే వైఎస్ఆర్సీపీ పార్టీ పరిమితం అవుతుందని, టీడీపీ అండ్ జనసేన పార్టీ 17 అసెంబ్లీ స్థానాలకు గెలుచుకునే అవకాశం ఎక్కువ ఉన్నట్లు ఈ సర్వే సారాంశంగా మనం చెప్పుకోవచ్చు. ఇకపోతే పశ్చిమ గోదావరి జిల్లా విషయానికి వచ్చినప్పటికైతే ఇక్కడ 15 అసెంబ్లీ స్థానాలకు గాను ఒక్క అసెంబ్లీ స్థానాన్ని మాత్రమే వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుచుకునే అవకాశం ఉన్నట్లు ఈ ప్రశాంత్ కిషోర్ పేరు మీద చక్కర్లు కొడుతున్నటువంటి సర్వే సారాంశంగా చెప్పుకోవచ్చు. ఇకపోతే ఇక్కడ టీడీపీ అండ్ జనసేన పార్టీ 14 అసెంబ్లీ స్థానాలు గెలుచుకుంటుందని ఈ ప్రశాంత్ కిషోర్ సర్వే చెప్తుంది. ఇక కృష్ణా జిల్లా విషయానికి వచ్చినప్పటికీ ఇక్కడ 16 అసెంబ్లీ స్థానాల్లో 2 అసెంబ్లీ స్థానాలు మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటుందని, ముఖ్యంగా అందులో టీడీపీ అండ్ జనసేన పొత్తులో భాగంగా 14 అసెంబ్లీ స్థానాల్ని గెలుచుకుంటుందని ఈ యొక్క సారాంశంగా మనం చెప్పుకోవచ్చు. ఇక గుంటూరు విషయానికి వస్తే గుంటూరు జిల్లాలో మొత్తం 17 అసెంబ్లీ స్థానాలకు గాను ఒక్క అసెంబ్లీ స్థానం మాత్రమే వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుచుకుంటుందని, అలాగే టీడీపీ అండ్ జనసేన పార్టీ పొత్తులో భాగంగా 16 అసెంబ్లీ స్థానాలు గెలుచుకుంటుందని ఈ ఐప్యాక్ సర్వే ద్వారా ఏదైతే లీక్ అవుతుందో, ఏదైతే ప్రశాంత్ కిషోర్ పేరు మీద ఈ చక్కర్లు కొడుతున్నటువంటి ఈ యొక్క సర్వే సారాంశంగా మనం చెప్పుకోవచ్చు. తరువాత జిల్లా అయినటువంటి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలు మొత్తం 12 అసెంబ్లీ స్థానాలు ఉంటే దీంట్లో వైఎస్ఆర్సీపీ పార్టీ 2 స్థానాలకు మాత్రమే పరిమితం అవుతుందని, అలాగే టీడీపీ అండ్ జనసేన పార్టీ పొత్తులో భాగంగా 10 అసెంబ్లీ స్థానాలు గెలుచుకునే అవకాశం ఉన్నట్లు ఈ సర్వే యొక్క సారాంశంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే తర్వాత నెల్లూరు జిల్లా విషయానికి వచ్చినప్పటికైతే ఇక్కడ ఉన్నటువంటి 10 అసెంబ్లీ స్థానాలకు గాను 3 అసెంబ్లీ స్థానాలకు మాత్రమే వైఎస్ఆర్సీపీ పార్టీ పరిమితం అవుతుందని, అలాగే టీడీపీ అండ్ జనసేన పార్టీ పొత్తులో భాగంగా 7 అసెంబ్లీ స్థానాలు గెలుచుకునే అవకాశం ఉన్నట్లు ఈ ప్రశాంత్ కిషోర్ సర్వే పేరు మీద లీక్ అవుతున్నట్టు చక్కర్లు కొడుతున్నటువంటి సర్వే సారాంశంగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత చిత్తూరు జిల్లా విషయానికి వచ్చినప్పటికైతే ఇందులో మొత్తమేగా 14 అసెంబ్లీ స్థానాలకు గాను 4 అసెంబ్లీ స్థానాలకు మాత్రమే వైఎస్ఆర్సీపీ పార్టీ పరిమితం అవుతుందని, అలాగే టీడీపీ అండ్ జనసేన పార్టీ పొత్తులో భాగంగా 10 అసెంబ్లీ స్థానాలు గెలుచుకునే అవకాశాలు ఉన్నట్లు ఈ సర్వే చెప్తుంది. ఆ తర్వాత విషయం కర్నూలు జిల్లాకు విషయం కూడా కర్నూలు జిల్లాలో కూడా 14 అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో వైఎస్ఆర్సీపీ పార్టీ 4 స్థానాలకు పరిమితమై, అలాగే టీడీపీ జనసేన పార్టీ 10 అసెంబ్లీ స్థానాలు గెలుచుకునే అవకాశం ఉన్నట్లు ఈ సర్వే చెప్తుంది. తర్వాత అనంతపురం జిల్లా విషయానికి వచ్చినప్పటికైతే మొత్తం అసెంబ్లీ స్థానాలు 14 ఉంటే ఇందులో వైఎస్ఆర్సీపీ పార్టీ 2 స్థానాలకి మాత్రమే పరిమితమయ్యి, అలాగే టీడీపీ అండ్ జనసేన పార్టీ 12 స్థానాలు గెలుచుకునే అవకాశం ఉన్నట్లు ఈ సర్వే చెప్తుంది. చివరగా ఏదైతే కడప నియోజకవర్గంలో ఉందో కడప నియోజకవర్గంలో 10 అసెంబ్లీ స్థానాలు ఉంటాయి. ఈ 10 అసెంబ్లీ స్థానాల్లో వైఎస్ఆర్సీపీ 5, టీడీపీ అండ్ జనసేన పార్టీ పొత్తులో భాగంగా 5 గెలుచుకునేటువంటి అవకాశం ఉందని ఈ ఐప్యాక్ పేరు మీద ఏదైతే ఐప్యాక్తో ప్రశాంత్ కిషోర్కి సంబంధం లేదని చెప్పినప్పటికీ ఇది లీక్ అయ్యి ఇప్పుడు 48 గంటల నుంచి చక్కర్లు కొడుతున్న ఏదైతే చక్కర్లు కొడుతుందో దాని యొక్క మొత్తం డీటెయిల్స్ మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే నేను చేశాను. ముందుగా ఈ 175 స్థానాల్లో 175 స్థానాలకు గాను వైఎస్ఆర్సీపీ పార్టీ కేవలం 32 స్థానాలకు మాత్రమే పరిమితం అవుతున్నట్లు ఈ సర్వే చెప్తుంది. టీడీపీ అండ్ జనసేన పార్టీ పొత్తులో భాగంగా 143 స్థానాలకు ఏదైతే గెలుచుకునే అవకాశం ఉన్నట్లు ఈ సర్వే చెప్తుంది. ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పుకుంటే ఈ యొక్క సర్వేలో ఎక్కడ కూడా వైఎస్ఆర్సీపీ డబుల్ డిజిట్ దాటే అవకాశం లేదు. చూడండి, ఇక్కడ నేను ఎక్కడి నుండి కూడా ఎక్కడ చూసుకున్నా 1 3 2 2 1 2 1 2 3 4 4 2 5 తప్ప ఎక్కడ కూడా డబుల్ డిజిట్ దాటే అవకాశం లేదు. అంటే ఈ సర్వే ఎంతవరకు ఈ ఏదైతే వైఎస్ షర్మిల గారి ప్రభావం ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ప్రభావం చూపించిందా అనే సందేహాలు అయితే అందరి మీద పూర్తిగా ఉన్నాయి. ఇలాంటి లేటెస్ట్ వీడియోలు మీరు ముందు ముందు మా న్యూస్ ఛానల్ చూడాలనుకుంటే తప్పనిసరిగా మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి.